గారు సొంతంగా పార్టీ పెట్టాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారికి. ఇంకా అనౌన్స్ చేయలేదు. 10 years తర్వాత ఇదంతా జరగటానికి ఇప్పుడే ప్లానింగ్ లో ఉన్నట్టు తెలుస్తుంది, వార్తలు వస్తున్నాయి. ఒకవేళ అల్లు అర్జున్ గారు పార్టీ పెడితే ఎలా ఉంటుంది అనుకుంటున్నావు? పెట్టాలనుకుంటున్నావు అసలు?
యాక్చువల్లీ alluarjun గారు పార్టీ
ఇక్కడ కెమెరా.
ఇటు చూడు, ఇటు చూడు.
యాక్చువల్గా యాక్చువల్లీ alluarjun గారు పార్టీ అనేది పెట్టకూడదు. ఎందుకంటే పార్టీ పెడితే బి కొంతమంది ఏంటంటే జెలీస్, ఇంకా లొల్లిలు బి అయితే కొట్టాటలు బి అయితే అట్లా. అదే నా ఒపీనియన్ ఏంటంటే ఆయన పార్టీ అనేది పెట్టకూడదు.
ఓకే, ఎట్లుంది pushpa మూవీ చూసావా?
అవును, చూసిన, pushpa మూవీ చూసిన.
ఏదైనా అడగండి.
సో ఎట్లా అనిపించింది? టికెట్ రేట్స్ తగ్గిపోయినాయి ఇప్పుడు.
టికెట్స్ తగ్గిపోయిన నేను ఏంటంటే రిలీజ్ అయినాక 5 days తర్వాత చూసిన నేను మూవీ. అవును, మూవీ అంతా బాగానే ఉంది, కానీ టికెట్ రేట్ వీళ్ళు ఏంటంటే హై చేసి అది ఒకటి తప్పు చేసి వీళ్ళు.
సో ఆస్కార్ రావచ్చు అంటారు మరి ఇప్పుడు?
ఆస్కో రావచ్చు, 90% నా తరఫు నుంచి 90% రావచ్చు ఆస్కార్ అనేది.
ఓకే, అయితే అల్లు అర్జున్ గారు రెమ్యురేషన్ పెంచేస్తున్నారు అంటున్నారు. మరి కామన్ మ్యాన్ టికెట్ కొనడం కష్టం అయిపోతుంది అన్నావు నీకు కూడా. సో అయితే దాని గురించి ఏం చెప్తావు?
అవును అవును. ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే అన్న, ఇప్పుడు ఆయన టికెట్ రేటు ఎక్కువ చేస్తున్నంటే అది చేయకూడదు, అది ఒకటి చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది అల్లు అర్జున్ చాలా fans అన్న, మీకు తెలుసు. ఏంటంటే ఇప్పుడు ఆయన నార్త్ సైడ్లో పోయి బీహార్లో పోయి ఇంటర్వ్యూ ఇచ్చిండు, అవన్నీ చేసిండు.
ఇటు చూడు.
ఇంకేందంటే బీహార్లో ఇంకా fans అనేది పెరిగింది ఆయనకు అట్లా.
నిన్న యాక్చువల్గా ఈ సినిమా తెలుగులో కంటే నార్త్లోనే బాగా ఆడింది. తెలుగు వాళ్ళకి ఎందుకు అల్లు అర్జున్ అంటే నచ్చట్లేదా, లేకపోతే pushpa సిరీస్ నచ్చట్లేదా?
అల్లు అర్జున్ అంటే నచ్చుతుంది, కానీ pushpa సిరీస్ నచ్చుతలేదంట బెటర్గా.
ఓకే, pushpa సిరీస్ నార్త్ వాళ్ళకి నచ్చినట్టుగా తెలుగు వాళ్ళకి నచ్చట్లేదు.
అవును అంతే.
ఓకే, అంటే యాక్చువల్గా ఏం మిస్ అయిందా మరి తెలుగు వాళ్ళు ఏం కోరుకుంటున్నారు ఆయన నుంచి? pushpaలో ఏం మిస్ అయ్యి ఉండొచ్చు బహుశా నీ ఎక్స్పెక్టేషన్స్?
నా ఎక్స్పెక్టేషన్స్ అంటే ఇప్పుడు ఆయన చేసిన యాక్టింగ్ అంత బెటరే, బట్ ఏంటంటే
అంటే నార్త్ వాళ్ళని బేస్ చేసుకుని వీళ్ళు ఓవర్గా ఫైట్లు, ఓవర్గా సీన్లు చేయడం కారణం అయి ఉండొచ్చు అంటావా?
అవును అవును, ఓవర్గా యాక్షన్స్ అనేది ఓవర్గా చూపించేస్తున్నారు అట్లా.
ఓకే
అంటే
గుట్కా వేసుకోవడం అంటావా? నార్త్ వాళ్ళు వేసుకున్నారు కదా.
ఇంకా అంటే అట్లా కాదు బ్రో, ఇప్పుడు నార్త్లో ఆయన పోంగానే ఆయన fans ఇంకా చాలా పెరిగిండు ఇట్లా.
అంటే కొంచెం ఆ లేడీ గెటప్, అమ్మవారి గెటప్ వల్ల ఏమన్నా హైప్ ఏమన్నా తగ్గిందంటావా అల్లు అర్జున్?
ఓకే,
లేదు లేదు, అట్లేం లేదు, అట్లేం లేదు.
Okay brother, thank.
అంటే వన్ మోర్ బ్రో, యాక్చువల్గా మలయాళం వాళ్ళని బేస్ చేసుకొని చాలా ఎపిసోడ్లు పెట్టారు ఈ సినిమాలో.
అవును
సపరేట్ వాళ్ళ కోసం లిరిక్స్ కూడా పెట్టారు,
అవును
మధ్యలో అదే సాంగ్ లో ఫీలింగ్ సాంగ్స్ లో మలయాళం ట్యూన్ కూడా పెట్టారు, అదే ఇన్స్ట్రుమెంట్స్.
అవును అవును అవును.
ఎంత మలయాళం వాళ్ళ కోసం చేస్తే కానీ అక్కడ మాత్రం కలెక్షన్స్ డ్రాప్ గా ఉన్నాయి. అంటే ఏంది అసలు వాళ్ళకి ఎందుకు నచ్చలేదు? అల్లు అర్జున్ కాస్త అక్కడ మల్లు అర్జున్ అయ్యాడు. చివరికి అది అంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నటువంటి అది pushpa 2 అక్కడ మాత్రం కలెక్షన్స్ డ్రాప్ అవడానికి కారణం ఏమంటే?
కలెక్షన్స్ అంటే డ్రాప్ కలెక్షన్ యాక్చువల్లీ ఏంటంటే అల్లు అర్జున్కి ఏమో అంటే మూవీ రిలీజ్ అయిన రోజు ఆయన ఏమంటు అంత కలెక్షన్ అంత ఏం బడ్జెట్ కలెక్షన్ అంత ఏం కాదు ఆయన టెన్షన్లో ఉండే. నేను ఆల్రెడీ ఆయన ఇంటికి పోయి వచ్చిన, కలిసిన నేను ఆయనతో, ఫోటో బి తీసుకున్నాను నేను ఆయనతో. ఏంటంటే ఆయన టెన్షన్ ఉండే, fans అంతా గ్యాదర్ అయ్యి వచ్చే వాళ్ళ ఇంటి కాడికి. అంటే మేమంటే యూట్యూబర్స్ అని మాకు ఫోటో గిట్ట ఇంటర్వ్యూ ఇచ్చిండు, వేరే వాళ్ళకేమి ఇవ్వలే.
ఓకే, అంటే అదే నేను అడిగేది, మలయాళంలో ఎందుకు ఫ్లాప్ అయి ఉండొచ్చు ఈ సినిమా? ఫ్లాప్ అంటే ఫ్లాప్ అవ్వలేదు కానీ వాళ్ళంటే ఏదైతే ఈ ప్రొడ్యూసర్స్ హీరోలు ఎక్స్పెక్ట్ చేశారో అంత కలెక్షన్స్ రావట్లేదు.
మలయాళం కలెక్షన్స్ రాకు వస్తుంది అంటే సీన్స్, ఫైటింగ్ సీన్స్లో ఆయన ఎక్కువ చూపిస్తే, అంటే ఎక్స్పెక్టేషన్స్ ఏమో ఎక్కువ చూపించేస్తున్నా అట్లా
ఓకే, దానివల్ల మలయాళంలో అంతగా రీచ్ అవ్వలేదు.
అంత అట్లా.
ఓకే, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు, సారీ, నెక్స్ట్ అల్లు అర్జున్ గారు ఎవరితో సినిమా తీస్తే బాగుంటుంది? ఎందుకంటే చాలా పేర్లు బయటకు వస్తున్నాయి.
వస్తుంది, ఆడికి వస్తుంది ఆటో
అటు సందీప్ రెడ్డి వంగ అంటున్నారు, కొంతమంది త్రివిక్రమ్ అంటున్నారు, ఇట్లా నాకు నెంబర్ ఆఫ్ పేర్లు
త్రివిక్రమ్
వస్తుంది వస్తుంది, నేను చెప్తా.
వస్తున్నాయి కదా.
ఫోన్ చేయగానే నీకు ఫోన్ చేస్తా.
ఎవరితో డేట్స్ ఇచ్చి, అట్లీ గారి పేరు కూడా ఉంది, వీళ్ళలో ఎవరితో సినిమా నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, ఎవరితో చూడాలనుకుంటున్నావు?
నా ఎక్స్పెక్టేషన్ అయితే త్రివిక్రమ్.
త్రివిక్రమ అంటే ఆల్రెడీ చూసాం బ్రో చాలా సార్లు త్రివిక్రమ్ తోటి, మళ్ళీ అదే రిపీట్ చేయాలనుకుంటున్నావా?
అవునవును, రిపీట్ చేస్తేనే బెటర్ నా ఎక్స్పెక్టేషన్.
Okay, thank you.
Trivikram తీసిన సినిమా గుంటూరు కారం ఫెయిల్ అయింది కదా.
ఫెయిల్ అయితే కొన్ని రీజన్స్ ఉంటాయి కదా అన్న, ఫెయిల్ అవ్వడం వల్ల కొన్ని రీజన్స్ ఉంటాయి.
ఈయన పాన్ ఇండియాకి వెళ్ళిపోయాడు కదా అల్లు అర్జున్.
అవును అవును,
మళ్ళీ అతనితో ఫ్లాప్ డైరెక్టర్తో తీసే సినిమా తర్వాత.
ఫ్లాప్ అంటే అన్న ఇది సినిమా అంటే అదే అన్న, ఫ్లాప్ అయితేనే ఉంటుంది, రైజ్ అయితేనే ఉంటుంది. అది ఎట్లా అంటే ఇప్పుడు సినిమా అది బేస్డ్ ఆన్ డైరెక్టర్ మీద ఉంటుంది అన్న అది.